హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు మనకి సెప్టెంబర్ 7, 2025 భాద్రపద పౌర్ణమి నాడు మనకి సంపూర్ణ చంద్రగ్రహణం అండి. ఈ చంద్రగ్రహణం నాడు గర్భిణీ స్త్రీలు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. గర్భిణీ స్త్రీలకి ఎలాంటి భయమో అక్కర్లేదండి. చక్కగా గ్రహణం కన్నా ముందు ఒక 3 గంటల ముందు వారు తీసుకోవలసిన ఆహారం తీసేసుకొని గ్రహణం సమయానికి చక్కగా పడుకోవచ్చండి. పడుకొని లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామము ఇవి వింటూ కూడా గ్రహణకాలం అంతయు వారు ఉండొచ్చండి. ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. కాకపోతే గ్రహణ సమయంలో బయటికి మటుకు రావద్దు.